దేవుడికి మనం సమర్పణ చేయడం అని అంటే ఊరికే కాదు. ఎందువల్లంటే భగవంతుడు మనం చేసే పనులకు ఫలితాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియని చేపెట్టి చేసి పెట్టున్నాడు. మరి మనిషికి ప్రత్యేకంగా ఇచ్చున్నాడు కొన్ని లక్షణాలు. నువ్వు అన్నీ భోగించు, నీకు కోరికలు ఉన్నాయా కోరికలు తీర్చుకో. ధర్మ అవిరుద్ధో భూతేషు కామో అస్మి భరతర్షభ. కోరికలు ఉన్నాయి, అన్ని కోరికలు తీర్చుకో. ఎలాంటి కోరికలుగా ఉండాలి? కండిషన్ ఏంటంటే ధర్మానికి విరుద్ధంగా ఉండకూడదు. ఆ ధర్మం అంటే ఏమిటి? నువ్వు బాగుండాలి అనుకుంటే ఏ వస్తువుల వల్ల నువ్వు బాగు ఆనందంగా ఉంటావో ఆ వస్తువులు ఇతర చేత ఇతరుల దగ్గర దోచుకోవద్దు, అది ధర్మం. నీకు ఏదైతే అపకారం చేస్తుందో అది నువ్వు ఇతరులకు తలపెట్టద్దు, అది ధర్మం. అలా బ్రతుకు. దేవుడు అందరికీ ఆకలి సృష్టించాడు, అవునా? అందరికీ కామన్గా ఎవ అందరికీ అనారోగ్యం ఉన్నప్పుడు, కామెర్లు ఉన్నప్పుడు ఆకలి లేదండి, అది వేరే విషయం. మామూలుగా ఆరోగ్యం ఉన్న వాళ్ళ ప్రతి జీవికి ఆకలి ఉంది, పక్షులకి మనుషులకి అందరికీ ఆకలి ఉంది. దేవుడు అందరికీ ఆకలి సృష్టించాడు కాబట్టి ఆకలికి మందు ఏమిటి? ఆకలికి మందు ఏంటి? ఆహారం. ఆహారం కూడా సృష్టించి ఉన్నాడు. మరి ఎందుకు ఈరోజు అందరికీ కొంతమందికి ఆహారం దొరకట్లేదు?
కొంతమందికి దొరుకుతుంది, కొంతమందికి దొరుకుతుంది, కొంతమందికి ఎందుకు దొరకట్లేదు?
ఎందుకు దొరకట్లేదు?
అధర్మం.
దాంట్లో మనిషి పశువులకి జంతు పక్షుల కన్నా అధముడు. మనుషేతర జీవులు ఎంత ఉన్నా కానీ ఇంటికి తీసుకొచ్చి పెట్టుకో, అక్కడ తినేస్తాయి, మిగిలింది వదిలేస్తాయి. మనిషి మాత్రం వదలడు. తన కోసమే కాదు, వారం రోజులకి నెల రోజులకు కాదు, జీవితాంతం తర్వాత తరాల వాళ్ళకి కూడా దోచిపె దాచిపెడతాడు. అది వద్దంటాడు దేవుడు. ఆకలి నేను సృష్టించాను కాబట్టి అందరికీ దొరుకుతుంది. అలాంటి నియమాలు ఆచరిస్తే భగవంతుడు ప్రతి పనికి ఫలితాన్ని ఇస్తాడు, ఇంపార్షియాలిటీగా ఇస్తాడు. అది నిజంగా మనల్ని ఉద్ధరింపజేస్తుంది. ఏవం ప్రవర్తితం చక్రం నా అనువర్తయతీతయ అఘాయు ఇంద్రియ ఆరామ మోఘం పార్థ సజీవతి. ఇలాంటి సృష్టి నియమం ఏమిటి? నువ్వు పని చెయ్యి, భగవంతుడు ఫలితాన్ని ఇస్తాడు, నువ్వు భోగించు. ఇది ట్రయాంగులర్గా ఉంటుంది. మనం చేసే ప్రతి పని ఫస్ట్ ఇన్స్టెంట్గా దేవుడి దగ్గరికి వెళ్తుంది, తర్వాత అక్కడికి వస్తుంది.
మనం అనుకుంటాం ఇప్పుడు ఇప్పుడు పక్కన పక్కన రాజుగారు పక్కన ఉన్న ఇప్పుడు నేను ఫోన్ చేసిన ఇటువైపు తిరిగి ఇంకా రాజుగారు రాలేదని ఫోన్ చేస్తే మాట్లాడితే అందేటువంటి డిస్టెన్స్ ఉన్నా కానీ నేను చేసే సెల్ ఫోన్ కాల్ ఎక్కడికి వెళ్తుంది? ఫస్ట్ ఎన్ని కిలోమీటర్ల దూరం వెళ్తుంది? కానీ ఇన్స్టెంట్గా వస్తుంది కదా. అలాగే చేసే ప్రతి పని దేవుడికి టచ్ అయ్యి వస్తుంది. అంటే ప్రకృతి నియమాల్లో వెళ్ళి వస్తుంది, రిఫార్మ్ కన్ఫర్మ్ అయి వస్తుంది. అది తెలుసుకొని జీవించమన్నాడు దేవుడు. ఏది విడిచిపెట్టమని చెప్పలే. దానికోసం ఈ నివేదన, నైవేద్యం అని చెప్పారు. నివేదన చేస్తే ఈ ప్రక్రియను గుర్తుంచుకుంటే ఇంకా ప్రతి పని దేవునితో ముడిపడి ఉంటుంది. అంటే అక్కడ సమర్పణ భావం, ప్రసాద భావం. మనం చేసే పని ఫలితాన్ని అనుభవించే మధ్యలో ఈ రెండు ఉండాలి, ఈ భావనలు ఉండాలి. సమర్పణ భావం వచ్చింది, ప్రసాద భావం. ఇది మనకు నైవేద్యానికి ఉండేటువంటి నాకు తెలిసిన.
డిటాచ్మెంట్ గురించి.